నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీ ముందుంచే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. సమీకృత సేద్యంతో సత్ఫలితాలు సాధిస్తున్న హన్మకొండ జిల్లాకు చెందిన రైతు మురళీధర్ సాగు అనుభవాలతో పాటు బీడు భూమిని సస్యశ్యామలం చేసి బంగారు పంటలను పండిస్తూ తోటి రైతులకు స్ఫూర్తిగా నిలుస్తున్న కర్నూలు జిల్లాకు చెందిన గిరిజన రైతు మూగన్న విజయగాథలను ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. ప్రకృతి వ్యవసాయ పితామహులు సుభాష్ పాలేకర్ స్ఫూర్తితో పాటు కేవీకే వారి సహకారం తోడవటంతో రసాయనిక వ్యవసాయానికి స్వస్తి పలికి సమీకృత వ్యవసాయం చేస్తూ తోటి వారికి ఆదర్శంగా నిలుస్తున్నారు హన్మకొండ జిల్లా గోపాల్పూర్ గ్రామానికి చెందిన రైతు Karre Muralidhar. రెండు వేల నుండి రెండు వేల పది సంవత్సరం వరకు రసాయనిక వ్యవసాయం చేసిన ఈ రైతు అందులో పెద్దగా సంతృప్తి లభించకపోవటంతో ప్రకృతి సేద్యం వైపు అడుగులు వేశారు. ప్రస్తుతం సహజ సేద్యంలో సత్ఫలితాలను సాధిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు.
నేను రెండు వేల సంవత్సరం నుంచి వెళ్ళి ఈ యొక్క వ్యవసాయంలోకి రావడం జరిగింది. మొదటగా నేను రెండు వేల నుంచి వెళ్ళి రెండు వేల పది వరకు రసాయనిక వ్యవసాయం చేయడం జరిగింది. చాలా రకాల ఒడిదొడుకులు అనేది నేను ఎదుర్కోవడం జరిగింది. ఎందుకనంటే విత్తనాలు అంటే మనకు అనుకూలమైన విత్తనాలు మనకు సక్రమైన మార్గంలో దొరకకపోయేది, బ్లాక్లో దొరికేది. అదేవిధంగా ఎరువులు కానీ పురుగు మందులు కానీ రకరకాల కంపెనీస్ తోటి రావడం వల్ల కూడా మాకు కొంచెం వాటిని పర్ఫెక్ట్గా సెలెక్ట్ చేసుకోవడం అనేది ఇబ్బంది అనేది మాకు కలగడం జరిగింది. అలాంటి క్రమం లోపల నేను ఎన్నో కష్ట నష్టాలను చవిచూడడం జరిగింది. సో అలాంటి క్రమం లోపల నాకు వ్యవసాయం మీద పట్టు లేకపోవడం వల్ల నష్టాలనే చవి చూశాను ఒక మొదట ఒక రెండు మూడు సంవత్సరాల వరకు. ఆ తర్వాత క్రమేపీ నేను ఈ యొక్క పద్ధతుల గురించి తెలుసుకోవడము, విధి విధానాల గురించి చూడడము, అలాంటి నేను నా ఫీల్డ్లో ప్రాక్టికల్గా నేను ఆచరించినప్పుడు ఈ యొక్క కృషి విజ్ఞాన కేంద్రం వాళ్ళు జమ్మికుంట వారు నాకు డాక్టర్ వెంకటేశ్వరరావు గారు అలాగే వెంకన్న గారు ఇద్దరు కూడా బాగా సపోర్ట్ చేసి నేను అవలంబించేటువంటి పద్ధతులకి వాళ్ళు టెక్నికల్గా వాళ్ళు నాకు సపోర్ట్ ఇవ్వడం వల్ల నేను ఆ యొక్క పంటల మీద ఒక గ్రిప్ అనేది తెచ్చుకోవడం జరిగింది. మొదటగా నేను మన దుక్కి దున్నకుండా మొక్కజొన్న సాగు జీరో టిలేజ్ అనే విధానం మీద నేను చేసినప్పుడు ఏంటంటే మంచి ఫలితాలు రావడం వల్ల నాకు అప్పుడు చాలా అంటే మన అప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ గారితో కూడా నాకు ఇక్కడికి విజిట్కు రావడం జరిగింది. అప్పుడు నాకు ఒక చిన్న గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత ఇలాంటి రైతు సహాయ వేదికల ద్వారా మేము అంటే వ్యవసాయ రంగాన్ని ఇంకెట్లా మార్పులు తీసుకురావాలి, అంటే తక్కువ ఖర్చుతోటి ఎట్లా మనము సత్ఫలితాలు పొందాలనేది, ఎక్కువ ఆదాయం ఎట్లా పొందాలనే అవగాహన మీద నేను కాన్సెప్ట్ చేశాను, అంటే ఎక్కువ నేను కాన్సన్ట్రేట్ చేశాను. అలాంటి క్రమం లోపల మనం వేసేటువంటి విచ్చలవిడి ఎరువులు పురుగు మందుల వల్లనే రైతుకు ఖర్చు అనేది ఎక్కువ వస్తుంది అనేది అక్కడ మనకు అంటే అంటే దాని సర్వే లోపల మనకు తేలడం జరిగింది. సో ఈ ఖర్చును ఎట్లా తగ్గించుకోవాలి, మనం ఏ రకంగా చేస్తే అంటే ఏ పద్ధతులు పాటిస్తే ఈ ఖర్చు రైతుకు అనేది ఖర్చు తగ్గుతుంది, ఆదాయం అనేది ఎట్లా పెరుగుతుంది అన్నప్పుడు క్రమంగా ఆ క్రమం లోపలనే ఈ Organic Farming అనేది మనకు శాస్త్రవేత్తలు అనేది చెప్పడం జరిగింది. అయితే అలాంటి క్రమంలో నేను జమ్మికుంట వారి సహాయ సహకారాలతోటి ఒక వర్మీ కంపోస్ట్ యూనిట్ నేను అక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా అందులో వచ్చినటువంటి వర్మీ కంపోస్ట్ తోటి నేను ఇక్కడ నా పంట పొలాల్లో ఆ యొక్క ఎరువును వేసుకొని పంట పండించడం జరిగింది. అది రెండు వేల పది నుంచి వెళ్ళి రెండు వేల పదమూడు వరకు చేశాను. ఆ తర్వాత రెండు వేల పదమూడు సెప్టెంబరు కాలంలో మహర్షి గోశాల చారిటబుల్ ట్రస్ట్ వారు మన పాలేకర్ గారి మూడు మూడు రోజుల శిక్షణ తరగతులు ఇక్కడ వరంగల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క శిక్షణ తరగతికి నేను వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు పాలేకర్ గారు ఏమన్నారు అంటే, ఒక ఆవుతోటి మనకు ముప్పై ఎకరాల సాగుబాటు చేయొచ్చా అని చెప్పేసి పాలేకర్ గారు చెప్పినప్పుడు ఫస్ట్ ఆ యొక్క విషయం విన్నప్పుడు నేను చాలా ఆశ్చర్యపోయాను. ఎందుకనంటే ఇన్ని రకాల రసాయనాలు వేసుకుంటూ శాస్త్ర శాస్త్రవేత్తలు కనుగొన్నటువంటి ఈ విధి విధానాలను కూడా అవలంబించినా కూడా మనకేంటంటే ఎలాంటి ఆదాయం అనేది రైతుకు మిగలలేని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టికే ఒక ఆవుతోటి కేవలం ఆవు మూత్ర ఆవు పేడతోటి మనం లాభాల బాటలో ఎట్లుంటామని చెప్పేసి కొంచెం మాకు సందిగ్ధంలో ఉంటుంది. కానీ నేను రెండు వేల పద్నాలుగులో పత్తి ఒక రెండు ఎకరాల నరలో పత్తి పెట్టాను. అంటే ఒక వన్ హెక్టార్లో పెట్టినప్పుడు ఈ యొక్క పత్తిని నేను పూర్తిగా మన పాలేకర్ గారి యొక్క అంటే చెప్పినటువంటి విధి విధానాలనే నేను పండించడం జరిగింది. అప్పుడు నేను మాకు ఎకరా అంటే మా ప్రాంతం లోపల నేను రసాయనిక వ్యవసాయంలో పత్తి పెట్టినప్పుడు ఎకరానికి నాకు ఎనిమిది క్వింటాల దిగుబడి వచ్చేది, ఎనిమిది నుంచి పది క్వింటాలు. అదేవిధంగా ఈ యొక్క పాలేకర్ గారి విధానం చేసినప్పుడు నాకు అందులో సగభాగం వచ్చినా సరిపోద్ది, అంటే ఒక నాలుగు క్వింటాల దిగుబడి వచ్చినా కూడా సరిపోద్ది అని ఒక కాన్సెప్ట్ తోటి మా ఇంట్లో మా తల్లిదండ్రులను కానీ అలాగే మా భార్యను కానీ ఒప్పించి నేను చేయడం జరిగింది. చివరి వరకు వచ్చేసరికి నేను ఏదైతే నాలుగు క్వింటాలు ఒక ఎకరానికి వస్తుందన్న దిగుబడి ఏదైతే ఉన్నదో అది నాకు పదిహేను క్వింటాల వరకు కూడా ఒక ఎకరానికి ఆదాయం రావడం జరిగింది. అప్పుడు నేను ఆ విషయాలు అంటే నేను చేసినటువంటి పనులన్నీ కూడా నేను ఒక రికార్డ్ లాగా మెయింటైన్ చేసి కృషి విజ్ఞానం శాస్త్రవేత్తలకు కూడా నేను రిపోర్ట్ లాగా ఇవ్వడం జరిగింది. అప్పుడు వాళ్ళు దానికి నన్ను ప్రోత్సహించి అప్పుడు మన ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి ఈటల రాజేందర్ గారితో నాకు జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రంలో చిన్నగా సన్మానం చేయడం జరిగింది. ఈ అప్పటి నుండి నేను నా యొక్క భూమిని క్రమేపీ కొద్ది కొద్దిగా పూర్తి స్థాయిలో ఇప్పుడు ఉన్నటువంటి నాకు ఆరేడు ఎకరాల భూమి ఏదైతే ఉన్నదో పూర్తిగా కూడా నేను ఈ యొక్క ఆర్గానిక్ ఫార్మింగే అంటే ప్రకృతి వ్యవసాయం పాలేకర్ విధానమే నేను పాటించడం జరుగుతుంది.
దేశీ విత్తనాలతో పలు రకాల వరి సాగు చేస్తున్నారు రైతు మురళీధర్. డ్రమ్ సీడర్ పద్ధతిలో వరి విత్తనాలు వేసుకొని అధిక దిగుబడులు సాధిస్తున్నానని అంటున్నారు ఈ రైతు. కేవలం వరి సాగుతో ఆగిపోకుండా మామిడి సాగు చేస్తూనే నిరంతరం ఆదాయం వచ్చేలా దేశీ నాటుకోళ్లు, గొర్రెల పెంపకం చేస్తూ అదనంగా లాభాలు గడిస్తున్నారు.
మా మిత్రుడు ఎవరైతే శివప్రసాద్ రాజు గారు ఉన్నారో ఆయన యొక్క సలహా మేరకు దేశీ విధాన దేశీ విత్తనాలతోటే మనము ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం చేయాలని ఆయన కూడా దృఢంగా నన్ను బాగా ప్రోత్సహించారు. అన్నగారు కూడా చాలా దిక్కులో నాకు విత్తనాలు సప్లై అంటే ఇవ్వడం జరిగింది. వాటి యొక్క స్ఫూర్తితోటి అదే అలాగే విజయరామ్ గారి స్ఫూర్తితోటి కూడా మేము దేశీ విత్తనాలను మళ్ళా అంటే దాదాపు రెండు వేల పదహారు నుంచి వెళ్ళి నేను దేశీ విత్తనాలతోటి ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టాను. దాంట్లో ప్రధానంగా వరి విత్తనాలను ఎక్కువ నేను డెవలప్ చేసి మా చుట్టుపక్కల రైతులకు కూడా ఇక్కడ అమ్మి అందివ్వడం జరిగింది. మనం ఒక అసోసియేషన్ లాగా ఫామ్ చేసుకొని మనం అందరూ ఒక తాటి మీదకి వచ్చేసి మనం మనకున్నటువంటి కష్ట నష్టాలే కానీ లేకుంటే మనకున్నటువంటి లాభ నష్టాలే కానీ అన్నీ కూడా షేర్ చేసుకోవడానికి వీలుంటుందనే ఉద్దేశంతో నేను వరంగల్ న్యాచురల్ ఫార్మర్స్ అసోసియేషన్ అనేది ఒకటి ఫామ్ చేశాను. ఇప్పుడు ప్రస్తుతం దానికి ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ అండి. ఇప్పుడు మా రైతులందరం కూడా మేము పండించినటువంటి ఈ యొక్క ఉత్పత్తులన్నీ కూడా మేము మా వరంగల్లో ఒక రెండు మూడు స్టాల్స్ అంటే మా మిత్రులు పెట్టారు. లోకల్లో ఉండే ఎవరైతే మిత్రులు ఉన్నారో వాళ్ళతోటి మా ప్రొడ్యూస్ని కూడా మేము మార్కెట్ చేసుకోవడం జరుగుతుంది.
సేద్యమేదైనా ప్రణాళిక లేకుండా చేస్తే రైతుకు నష్టమే ఎదురవుతుందంటున్నారు ఈ రైతు. సేంద్రియ పద్ధతిలో ప్రారంభంలో ఇబ్బందులు ఎదురైనా ఆ తర్వాత వచ్చే ప్రతిఫలం సంతృప్తినిస్తుందని చెబుతున్నారు. రసాయనాలు, పురుగు మందుల వాడకం వల్ల దిగుబడి పెరిగినా అది కొంతకాలమే అని అంటున్నారు. కానీ స్థిరమైన ఆదాయం రైతు అందుకోవాలంటే సేంద్రియం వైపు ప్రయాణం చేయాలని సూచిస్తున్నారు.
మంచికి ఎప్పుడైనా కూడా ఏంటంటే కొంచెం మొదట్లో ఒడిదొడుకులు అనేది ఉంటవి, కానీ మంచి ఎప్పుడు గెలుపుకు నాంది ఉంటుందని చెప్పేసి నా యొక్క ఆలోచన అండి. సో అలాంటి క్రమం లోపలనే ఈ దేశ విత్తనాలతో పాటు ఈ మధ్య కాలంలో నేను ఈ పెరటి కోళ్ళ పెంపకము, అదా అదేవిధంగా కొన్ని గొర్రెలు, అంటే నాకు అంటే నెలవారీగా అంటే ఇప్పుడు మన పంటలు పండిస్తే ఆరు నెలల వరకు కూడా మాకు ఆదాయం అనేది రావడం జరుగు రావట్లేదు. అలాగే మేము పండించినటువంటి దినుసును కూడా మేము ఒకసారి అమ్ముకోలేని పరిస్థితిలో మాకు దిగుబడి అనేది కూడా చాలా మటుకు తక్కువ వస్తుంది, ఆదాయం కూడా అప్పుడప్పుడు వస్తున్నది కాబట్టి మాకు కొంచెం ఇబ్బంది అనేది ఏర్పడుతుంది. ఇలాంటి క్రమం లోపల నెలవారీ ఖర్చుల కొరకు అంటే పిల్లల ఫీజులు కట్టుకోవడానికి మాకు నెలవారీ ఆదాయం లాగా ఈ పెరటికోళ్ళ పెంపకం, అలాగే గొర్రెల పెంపకం ఇవన్నీ చేపట్టినప్పుడు మాకు ఆదాయం అనేది మేము పెంచుకోవడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే పోయిన సంవత్సరం మేము రెండు వేల ఇరవై దాదాపు రెండు వేల ఇరవై సంవత్సరం లోపల మేము ఏం చేశామంటే ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ లోపల రైతులకు మరియు వినియోగదారులకు అంటే ఊకుమ్మడిగా వాళ్ళకు ఒక అవగాహన కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఉత్పత్తిదారులు ఉన్నారు, అంటే ప్రొడ్యూస్ చేసే వాళ్ళు ఉన్నారు, కొనుగోలుదారులు ఉన్నారు, కానీ వాళ్ళిద్దరి మధ్యలో ఐక్యత లేకపోవడం వల్ల మనకేమవుతుంది అని అంటే మధ్యలో మీడియేటర్స్ ఉండి వాళ్ళు లబ్ధి పొందుతున్నారు. ఇటు పంట పండించేటువంటి రైతు లబ్ధి పొందట్లేదు, అలాగే వినియోగదారు కూడా లబ్ధి పొందట్లేదు. సో వీళ్ళిద్దరిని మేళవింపు చేసేసి మేము అంటే ఆ యొక్క సమావేశం లోపల రైతులను ప్లస్ వినియోగదారులను ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఈ యొక్క కార్యక్రమం అనేది మేము చేశాము. సో దానివల్ల కూడా చాలామంది వినియోగదారులు రైతులకు పరిచయం అవడం వల్ల డైరెక్ట్ వాళ్ళ ఉత్పత్తిని వినియోగదారులకు ఇవ్వడం వల్ల మంచి లాభాలలో వాళ్ళు ఉన్నారు. అలాగే వినియోగదారులు కూడా సరసమైన ధరలకు వాళ్ళకు రావడం చేత వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. సో మెయిన్ కాన్సెప్ట్ దీన్ని ఇంకా ఇంకొక రెండు మూడు అవగాహన కార్యక్రమాలు పెట్టేసి మా ఉమ్మడి వరంగల్ జిల్లా అయినటువంటి ప్రాంతం లోపల అందరికీ కూడా ఈ రైతులు ముందు ఉత్సాహంగా ముందుకు రావడానికి, అదేవిధంగా వినియోగదారులకు కూడా అను మంచి నాణ్యమైన ఉత్పత్తులు వాళ్ళకి అందడానికి ప్రయత్నం చేస్తున్నామండి.
పండించిన పంటను అమ్ముకోవడమే కాకుండా తోటి రైతులకు విత్తనాల విక్రయం ద్వారా ఆదాయం ఆర్జిస్తున్నారు రైతు మురళీధర్. అదే కాకుండా గ్రామంలో, జిల్లాలో తోటి రైతులను సమన్వయపరిచి ఉమ్మడిగా మార్కెటింగ్ చేసుకుంటూ లాభదాయకమైన వ్యవసాయ పద్ధతులను అవలంబిస్తూ ముందుకు సాగుతున్నారు.
ఇతర ఆదాయ విధానాల లోపల కో పెరటి కోళ్ళ పెంపకం కానీ, ఈ గొర్రెల పెంపకం కానీ, అదేవిధంగా నేను మల్బరీ గార్డెన్ కూడా ఒక రెండు ఎకరాలలో వేశాను. అది ట్రీ గార్డ్ సిస్టమ్ లాగా, అంటే నేను తమిళనాడు వెళ్ళి చూసినప్పుడు ట్రీ గార్డ్ సిస్టమ్ అనే ఒక పద్ధతి అక్కడ నేను చూడడం జరిగింది. అది ఇక్కడ ఏంటంటే చాలామంది రైతులకు కూడా మామూలుగా ఈ యొక్క విధానం గురించి వాళ్ళకి తెలియదు. నేను దాన్ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసి ఆ ట్రీ గార్డ్ సిస్టమ్ అనే దాన్ని పెట్టేసి నా యొక్క మినీ ట్రాక్టర్ ఉందండి, దాంతో అంతర్కృషి చేయడం వల్ల గడ్డి అనేది చాలా తక్కువ ఉంది. అట్లా చేసుకుంటూ ఆ సెరికల్చర్ విధానంలో నేను వర్క్ చేయడం జరుగుతుంది. ఇంకొకటి నేను మామిడి తోట కూడా నేను పెట్టాను. దాంట్లో హై డెన్సిటీ విధానంలో నేను మ్యాంగో గార్డెను పెట్టడం జరిగింది. ఈ హై డెన్సిటీలో మనం పెట్టడం వల్ల ఏంటంటే మొక్కను అంటే ఏపుగా ఎదగనీయకుండా దాన్ని క్రమేపీ ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసుకొని ఒక ఒక పద్ధతిలోనే దాని హైట్లోనే ఉంచడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే కాయ కానీ, అంటే అందులో వచ్చినటువంటి పూత కానీ కాయ కానీ మనం కొట్టేటువంటి మందులతోటి పర్ఫెక్ట్గా దాన్ని డెవలప్ చేసుకోవడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే రైతు ఎప్పుడు కూడా నిరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదండి. ఎందుకనంటే ఈ ప్రకృతి వ్యవసాయం లోపల మనం పెట్టేది మన ఒక శ్రమనే పెట్టుబడిగా పెడుతున్నాం తప్ప ఏది కూడా అంటే ఎరువులు కానీ పురుగు మందులకు కానీ మనం డబ్బులు వెచ్చించడం లేదు. సో దిగుబడి తక్కువ వస్తుందని చెప్పేసి అదేవిధంగా నిరుత్సాహపడాల్సిన అవసరం ఏం లేదండి. సరసమైన ధరలు ఇవాళ కాకుండా రేపైనా కూడా మనకు మంచి ఆదాయంతో మనకు దిగుబడి వచ్చే అవకాశం ఉన్నది. నేను ఇంకొకటి ఏంటంటే వినియోగదారులకు కూడా మనకు అనుకూలమైనటువంటి ధాన్యాన్ని మనం ఇచ్చినప్పుడే వాళ్ళు కూడా సరసమైన ధరం పెట్టడానికి ముందుకు వస్తారు. అయితే మొదటగా నేను బియ్యం ఆడించినప్పుడు ఏదైతే కొత్త బియ్యం ఉన్నాయో అవి అన్నం మెత్తగా అవుతుందని చెప్పినప్పుడు నేనేం చేశాను, దాన్ని నిల్వ చేసుకోవడానికి నేను మా డాక్టర్ గారు సుధాకర్ గారి యొక్క వాళ్ళ ఫామ్లో అంటే వాళ్ళ యొక్క గోదాం లోపల నేను నా యొక్క ధాన్యాన్ని నిలువబెట్టుకోవడం జరిగింది. ఒక ఆరు నెలల నుంచి ఎనిమిది నెలలు పది నెలల వరకు నిలువబెట్టినటువంటి ధాన్యాన్ని నేను ఆడించి ఇవ్వడం వల్ల వినియోగదారులు కూడా ఒక పది రూపాయలు నాకు ఎక్కువ ఇచ్చేసి కొనుగో తీసుకోవడం జరిగింది. దానివల్ల నాకు ఎకరానికి ఎనభై వేల నుంచి వెళ్ళి ఒక లక్ష రూపాయల ఆదాయం అనేది రావడం జరిగింది. ఇలాంటి దాన్ని నేను మిగతా రైతులకు కూడా నేను వాళ్ళని ప్రోత్సహించి చెప్పడం జరిగింది. ఏమనంటే బియ్యం ఎప్పుడైనా పాతయి ఉంటే వినియోగదారులు మంచిగా దాన్ని కొనుగోలు చేసుకోవడానికి ముందుకు వస్తున్నారు. ప్లస్ ఏంటంటే రెగ్యులర్ కస్టమర్స్ కొంతమంది ఉన్నారు, అంటే వాళ్ళు రెగ్యులర్గా మా దగ్గరనే ఇప్పుడు గత కొన్ని ఐదారు సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు మా దగ్గరనే వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. సో అలాంటి కస్టమర్స్కి వాళ్ళు సాటిస్ఫై అయ్యే విధానంగా మనం ప్రొడ్యూసింగ్ కనుక అందించగలిగితే మన ఉత్పత్తులకు డిమాండ్ అనేది ఇంకా పెరుగుతా పోతూ ఉంటాయి. ఈ రోజులో రైతు చాలా కూలీల కొరత ఏర్పడేసి చాలా ఇబ్బందులు పడుతున్నాడు. అలాంటి క్రమం లోపల నేను ఈ డ్రమ్ సీడర్ విధానాన్ని ఎంచుకోవడం జరిగింది. ఎందుకనంటే ఈ డ్రమ్ సీడర్ విధానం లోపల మనకు నారు అనేది ముదరకుండా ఉంటుంది, ఎక్కువ దిగుబడి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనము ఈ యొక్క పొలం తయారీలోనే కొంచెం శ్రద్ధ కనుక వహించినట్లయితే, అంటే ఫీల్డ్ ప్రిపరేషన్ లోపల పర్ఫెక్ట్గా అంటే నాలుగు మూలలు కూడా సమాంతరంగా ఉండేటు విధంగా మనము ఫీల్డ్ కనుక తయారు చేసుకున్నట్లయితే మంచి అంటే మొలకలు ఫీల్డ్లో వస్తాయి. ఎందుకంటే డైరెక్ట్ వడ్లను మనం ఫీల్డ్లో వేస్తాం కాబట్టి మంచి అంటే పిలకలు ఎక్కువ వచ్చి దిగుబడి వచ్చేటువంటి అవకాశం ఉంది. చాలామంది రైతులు కూడా ఏంటంటే ఫీల్డ్ ప్రిపరేషన్ అనేది పర్ఫెక్ట్ చేయకుండా ఈ డ్రమ్ సీడర్ వాడేసి గడ్డి పడుతుందని చెప్పేసి వాళ్ళు బాధపడుతున్నారు. అదేవిధంగా మేము మా యొక్క ప్రకృతి వ్యవసాయం లోపల ఎటువంటి రసాయనాలు పురుగు మందులు వాడం కాబట్టికే మాకేంటంటే కలుపు అనేది కూడా స్లోగా పెరుగుతూ ఉంటుంది. స్లోగా పెరిగినప్పుడు ఏంటంటే మా దగ్గర కోనో వీడర్ ఉంది, అలాగే పవర్ వీడర్స్ ఉన్నాయి. వాటిని ఈ సాల మధ్యలో మేము ఆడించినప్పుడు ఏంటంటే మొక్కకు గాలి వెలుతురు అన్ని సమపాలాలు అందించేసి దుబ్బు ఎక్కువ పోసి మనకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఇంకొకటి ఏంటంటే కలుపును కూడా మేము సహజంగా మొదటి నుండే మేము అరికట్టడానికి ఈ యొక్క కోన వీడర్ కానీ పవర్ వీడర్ ఉపయోగించి కంట్రోల్ చేస్తున్నాము. రెండోది ఏంటంటే మా యొక్క కషాయాలు స్ప్రే చేసినటువంటి సందర్భం లోపల మాకు వచ్చేటువంటి తెగుళ్ళు అలా విధంగా పురుగులు అన్నీ కూడా మేము ఎటువంటి ఖర్చు లేకుండా మా యొక్క కషాయాలతో మేము కంట్రోల్ చేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా టోటల్ న్యాచురల్గా మేము ఈ యొక్క పంటను అనేది పండించుకోవడం జరుగుతుంది. ఒక శ్రమను మాత్రమే పెట్టుబడి పెట్టేసి మేము ఈ పంటలు పండించినప్పుడు మాకు వచ్చేటువంటి ఆదాయం కూడా అంటే దిగుబడి మామూలుగా తక్కువనే వస్తుంది, ఇరవై ఐదు నుంచి ముప్పై బస్తాలు అట్లా దిగుబడి వస్తుంది. కానీ దాన్ని మేము బియ్యం ఆడించి మార్కెట్లో సేల్ చేసుకోవడము, అదేవిధంగా విత్తనాలు ఇతర రైతులకు ఇచ్చేసి అందులో కూడా మేము కొంచెం ఆదాయం అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇలా మా యొక్క ఆదాయ వనరులు అనేది మేము రకరకాల పద్ధతులలో మేము దాన్ని పెంపొందించుకోవడం జరుగుతుంది.